Hi friends, నేను మీ Shabbir sir. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎగ్జామ్స్ ఏవైతే రీసెంట్లీగా రాస్తున్నారో, అంటే దాదాపు 5 నెలలు అయితే అవుతుంది, రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. కేసెస్ ఇవన్నీ నేపథ్యంలో తీర్పు కూడా రిజర్వ్ చేశారు. ఈ విషయాలన్నీ మనకు తెలుసు. అయితే ప్రధానంగా వచ్చినటువంటి అప్డేట్ అనేటటువంటిది ఈరోజు రావడం జరిగింది. ఏదైతే సోమవారం జరిగిందో దానికి సంబంధించినటువంటి అప్డేట్ ఈరోజు మనకైతే రావడం జరిగింది. ఓకేనా? అందుకు దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు, అప్డేట్ ఏంటి, ఇంతకు ఎవరికి ఫేవర్గా అయితే వచ్చింది జడ్జిమెంట్, రిజల్ట్ ఎప్పుడు రాబోతున్నాయి, ఈ జడ్జి గారు ఎవరికి 100%గా న్యాయం అయితే చేయడం జరిగింది, దీనికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కాబట్టి వీడియోని చూస్తే ప్రతి ఒక్కరు వీడియోని ఒక చిన్న లైక్ చేయండి. ఓకేనా? అదేవిధంగా ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో త్వరగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ అయితే చేసుకోండి. రైట్ ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్దాం, వచ్చేయండి. ఓకే రైట్ ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకోవచ్చు, గ్రూప్లో సభ్యులందరికీ నమస్కారము. డిస్ట్రిక్ట్ కోర్ట్స్ రిజల్ట్ మీద ఉన్నటువంటి కేసు ఆర్డర్స్ రిజర్వ్ చేసినటువంటి సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ప్రధానంగా ఇప్పుడే వచ్చిన సమాచారం ఏంటి అంటే, జడ్జి గారు రిజర్వ్ చేసినటువంటి ఆర్డర్స్కి ఇచ్చేశారు, కీ అనేది ఇచ్చేశారండి. ఎవరికి ఫేవర్గా ఇచ్చారన్నది ఇంకా క్లారిటీ అయితే లేదు. ఓకే, బట్ ఫైనల్ జడ్జిమెంట్ మాత్రం డిసైడ్ అయితే చేసేసారు మరియు డిసిషన్ కూడా అయిపోయింది అని ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి ప్రజెంట్. ఇంకా అవి వెబ్సైట్లో మాత్రమే అప్లోడ్ చేయాల్సి అదొక్కటి మాత్రం పెండింగ్ అయితే ఉంది. ఓకేనా? అది కూడా అతి త్వరలోనే మనకి ఫ్యూ అవర్స్ లేదా ఫ్యూ డేస్లోనే మనకి ఆ యొక్క జడ్జిమెంట్ ఏదైతే ఇచ్చున్నారో జడ్జి గారు, అది అఫీషియల్ వెబ్సైట్ APHC ఏదైతే ఉందో అఫీషియల్ వెబ్సైట్, అందులో అప్లోడ్ అయితే చేస్తారు. అదొక్కటే ఇప్పుడు ప్రజెంట్ పెండింగ్ అయితే ఉంది. ఓకేనా? అది మనకు అప్లోడ్ చేయంగానే ఎవరికి ఫేవర్గా ఇచ్చారు, ఏంటి దానికి సంబంధించి జడ్జిమెంట్ అనే దానికి సంబంధించి క్లియర్గా మనందరికీ తెలిసిపోతుంది. ఇక రిజల్ట్ కూడా, రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో, ఓకేనా, ఏపీ జ్యుడిషియరీ డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి రిజల్ట్ ఏవైతే ఉన్నాయో అవి కూడా ఈ డిసెంబర్ మంత్ ఎండింగ్లో కల్లా కూడా వచ్చేస్తాయని తెలియజేస్తున్నారండి. కాబట్టి so stay tuned for more updates. Thank you guys. ఓకేనా? ఈ విధంగా ప్రజెంట్ మనం చూసుకున్నట్లయితే జడ్జిమెంట్ కూడా ఇచ్చేసి ఇవ్వడం జరిగింది. ఇక వెనక్కి వెబ్సైట్లో ఏవైతే వెబ్సైట్ ఉందో ఆ వెబ్సైట్లో అప్లోడ్ చేయడం మాత్రమే బాకీ అయితే ఉందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక ఈ మంత్ ఎండింగ్ కల్లా కూడా ఇన్ఫర్మేషన్ మొత్తం తెలుసుకుని ఇక న్యూ ఇయర్లో కొత్తగా జాబ్లో జాయిన్ అయ్యేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి all the best all of you guys. First list, second list, third list ఇలా లిస్టులు వస్తాయి. ఎవ్వరూ భయపడాల్సిన అవసరమే లేదండి. Be cool, okay, never give up. Thank you so much అండి. We will meet next video more than important updates. Okay, thank you so much.